తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలో వైసీపీ నేతలు, లబ్ధిదారులు మీడియా సమావేశం నిర్వహించి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి చేసిన అవాస్తవ విమర్శలను తిప్పికొట్టారు. ఈ సందర్భంగా వైసీపీ అధికార ప్రతినిధి తలమంచి సురేంద్రబాబు, మండల పార్టీ అధ్యక్షులు ఉప్పల శంకర్ గౌడ్, వైకాపా సీనియర్ నేత కామిరెడ్డి చంద్రశేఖరరెడ్డిలు మాట్లాడారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సహకారంతో పదమూడు ఎకరాలలో ఆరు వందల ఫ్లాట్ల నిర్మాణంలో భాగంగా గిరిజనుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని అంచెలంచెలుగా పటిష్టంగా నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందన్నారు. కానీ వాస్తవాలు తెలియకుండా సోమిరెడ్డి మంత్రి కాకానిపై అనుచిత వ్యక్తిగత విమర్శలు చేయడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. లబ్ధిదారులు కూడా తమ గృహాలు పటిష్టంగా నిర్మిస్తున్నారని తెలిపారు. గ్రామంలో సోమిరెడ్డి అనవసర చిచ్చు పెడుతున్నారని దుయ్యబట్టారు. ఈ సమావేశంలో స్థానిక సర్పంచ్ ఈగ సుభరత్నమ్మ, వైసీపీ నేతలు చిల్లకూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి, నెల్లిపూడి సునీల్ కుమార్ రెడ్డి, కోట శేఖర్ రెడ్డి, జ్వాలాముఖి దేవాలయ చైర్మన్ కోసూరు రవీంద్ర, లబ్ధిదారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎస్టీస్ ఇళ్ల మీద క్వాలిటీ చెకింగ్కి ఆయన పంపించి నరేంద్ర అనే ఒక కాంట్రాక్టర్తో బేరం మాట్లాడుకొని ఆయన చేత బేస్ మట్టాల వరకు కట్టించి ఆడ బేరం సెటిల్ అయిందో లేదో మా తెలియదు, కానీ ఆ తెలుగుదేశం కాంట్రాక్టరు ఎట్టు వెళ్ళిపోయాడో మా తెలియదు, ఆ లబ్ధిదారులు ఎవరో కూడా మా తెలియదు. దాన్ని చెప్పకుండా ఎస్టీ సెల్ ఇల్లు అని చెప్పేసి ఒక ఊడిపోయిన రాయి ఒకదాన్ని తన్ని, ఆయన అంటే కొంచెం బలాఢ్యుడు, దానివల్ల ఆ రాయి ఎగిరిపోయింది, అది పెద్ద ఇష్యూ కాదనుకో. కాకపోతే ఒక మాట మాట్లాడేటప్పుడు ఒక పద్ధతి పాడుంటుంది. ఇప్పుడు విష్ణన్న మా చంద్రశేఖర రెడ్డి గారు ఒక యాభై ఐదు ఇల్లు కట్టారు. కొన్ని స్లాబుల దాకా వచ్చి, కొన్ని లెంటల్ లెవెల్ దాకా లేచినాయి, కొన్ని బేస్ మట్టాలు పిల్లర్లు కూడా ఉన్నాయి. ఒక పద్ధతి పాడు లేకుండా గతంలో ఈయన మంత్రిగా ఎలగబెట్టినప్పుడు ఈ ప్రాంతానికి ఒక ఇల్లు కట్టించాలని చెప్పి కానీ, ఒక పేదవాడికి చిన్న సహాయం చేయాలన్నా కానీ ఆలోచన లేకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మా ప్రాంతానికి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఊర్లో కూడాను స్థలాలు, పొలాలు, కోట్లాది రూపాయలు వాల్యూ చేసే పొలాలను కొనిచ్చి పేదవారికి పంచి దానిలో పిల్లర్స్ వేసి మూడు నాలుగు అంతస్తులు కట్టుకునే విధంగా పిల్లర్లేసి శాశ్వతంగా ఇళ్ళు కడతా ఉంటే చులకనగా మాట్లాడడం ఇది ఎంతవరకు రైట్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే ఆయన చేస్తున్నటువంటి చిల్లర వ్యాపారాలు మా మంత్రి కూడా చేస్తాడన్న ఆలోచన ఆయనకుందా? దానివల్ల ఏంటంటే చిల్లర మాటలు మాట్లాడుతూ ఉంటాడు, ఎక్కడికి వచ్చినా పుల్లట్టు గీసేసి వెళ్ళిపోతాడు. ఇప్పుడు మీరందరూ చూశారు, ఇక్కడ మా వెనకాల ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ ఉన్నారు. మీరు స్వయంగా వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళాం. ఏమమ్మా మీరు మీరు కడుతున్నారంటే బ్రహ్మాండం కట్టారా ఇల్లు మాకు అని వాళ్ళే చెప్తా ఉన్నారు ఇల్లు గల్లా వాళ్ళు. ఇటువంటి ఆలోచన లేకుండా కోట్లాది రూపాయలు అభివృద్ధి జరుగుతూ ఉంటే వాటి గురించి మాట్లాడకుండా రావడం, ఏదో గీసేసి వేసిపోవడం. అదేవిధంగా ఆయన ఈరోజు ఒక మాట చెప్పాడు. ఆయన కానీ మంత్రివర్గంలో మంత్రిగా ఉన్నప్పుడు మల్లికార్జునపురానికి శంకార్పు నుంచి నిధులు తెచ్చి ఆయన దత్తత గ్రామం అది, ఆ రోజు ఇల్లు కట్టాడు ఆయన కొన్ని ఇళ్ళు. ఈరోజు చూడండి మీరు వెళ్ళేసి స్లాబులు లేవు, కట్టిన ప్రతి ఇంటికి గోడలు పగిలిపోయి ఆ ఇళ్లల్లో మనుషులు కొనుక్కునే విధంగా ఆడ గిరిజనులు లేరు. అదే నువ్వు చేసిందే. శంకార్పు నుంచి తెచ్చినటువంటి కోట్లాది రూపాయలు సిఎస్ఆర్ ఫండ్ ఏం చేసావు అసలు? అదే శంకార్పు నుంచి తెచ్చినటువంటి డబ్బుని కానీ ఆ గిరిజన కాలనీ మీద కానీ పెట్టుంటే ఈరోజు బ్రహ్మాండమైన ఇల్లు వచ్చిండు. మేము ఐదు ఎకరాల పొలం తీయించి మా మా ఎమ్మెల్యే గారు ఐదు ఎకరాల పొలం కొనిచ్చి ఈరోజు వంద ఇళ్ళు కట్టాం మేము. అక్కడ వంద ఇళ్ళు ఆయన చెప్తున్న ఒక్క ఇల్లు కట్టలేదంటాడా. ఏమయ్యా ఆ ఇల్లు నువ్వు ఆ దారిని పోతా చూడలేదా, ఆ ఇల్లు కనిపించడం లేదని అడుగుతా ఉన్నా. యాభై ఇళ్ళు పైన రెడీ అయినాయి, యాభై ఇళ్ళు కడుతున్నారు, కొంతమంది ఇళ్లల్లో కూడా చేరారు అక్కడ. ఇది తెలిసి తెలియని మాటలు. పక్కన కూడా కాగితం రాయిస్తే వాడు పిలిస్తే రావడం, వాడు పుల్లగీసేయడం, ఇది మంచి పద్ధతి కాదని ఈ ఈ విధంగా మాట్లాడడం అన్యాయం అని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి ఇళ్లల్లో ఏదో రెండున్నర కోటి ఏదో పోయిందని చెప్పేసి చెప్పాడు ఆయన. ఓళ్ళే చెప్తా ఉన్నారు ఇల్లు కట్టుకునే వాళ్ళే, మేము రూపాయి ఇవ్వలేదు, మా ఇల్లు బ్రహ్మాండం కట్టిస్తున్నారు, ఇదేందయా మాకు వచ్చి మీరు లేనిపోని చేస్తా ఉన్నారు ఏంది అని చెప్పేసి అడుగుతున్నారు. నువ్వు వచ్చినోడివి గిరిజనులు ఇల్లు చూడాలి కానీ నీ కాంట్రాక్టర్ కట్టిన ఇల్లు చూసేదానికి వచ్చావు. నీ కాంట్రాక్టర్ సక్రంగా కట్టలేదు కాబట్టి నువ్వే వాటిని చెక్ చేసి ఈ క్వాలిటీ బాగలేదన్నావు. అంటే వాడితో నువ్వు ఎంత మాట్లాడుకోకుంటే ఆ విధంగా కట్టారు అక్కడ. వాడికి చెప్పు, ఆ కాంట్రాక్టర్ నుంచి క్వాలిటీగా కట్టి వాటిని కంప్లీట్ చేయమని చెప్పు. ఈ ఏరియా పదమూడు ఎకరాలు ఆరు వందల ఫ్లాట్లు గత గవర్నమెంట్లో ఒక్క ఫ్లాట్ ఇవ్వాలని అని చెప్పేసి ఒక ఆలోచన ఉందా? ఏ విధంగా వచ్చి విమర్శ, పుల్లగియడం, వేయడం, తగలబెట్టడం, పోవడం, ఈ పద్ధతి మానుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇది మా ఇది మా గ్రామం. ఇక్కడికి టర్నింగ్ తిరిగితే ఈ పాళెం దాటితేనే మొదటి నాదే, మాదే. ఈ పొలం కూడా ఇక్కడి నుంచి లాస్ట్ వరకు మాదే, మా కుటుంబానికి. అందులో అంటే ఇక్కడి నుంచి మీకు ఉన్నది విషయం చెప్తున్నాను. ఈ పొలము ల్యాండ్ అక్విజిషన్ చేసేటప్పుడు ఆ రోజు మా తమ్ముడు ఏంటంటే చనిపోయినాడు బాబిరెడ్డి అని, పెద్ద బాబిరెడ్డి అంటారు, ఆయన టీడీపీలో ఉన్నాడు.
అప్పుడు ఏం చేశారంటే ఎంఆర్ఓ గారు, అప్పుడు ఆయన పేరు నాకు గుర్తులేదు, రవీంద్రనాథ్, ఆయన నన్ను పిలిపించి నన్ను ఫోన్ చేసి ఒకసారి ఇక్కడికి వస్తారు సార్ అంటే వెళ్ళా.
రవీంద్రనాథ్.
సార్ మా ఊర్లో ఎక్కడా మాకు ల్యాండ్ ల్యాండ్ దొరకడం లేదు, ఎక్కడైనా మాకు ఏదన్నా ఫస్ట్ ఒక ఐదు ఎకరాలన్నా మాకు ఇమీడియట్గా కావాలన్నారు. అప్పుడు ఏమంటే నేను ఆలోచించి సరే సార్ చూస్తానని వచ్చా. నేను మా బ్రదర్ని అడిగిన, ఆయనకేదో కొన్ని ఫైనాన్స్ ప్రాబ్లం ఉంటే అడిగితే అట్టేనా నేను ఇస్తానన్నారు. కానీ ఆయన టీడీపీలో ఉన్నారు. నేను మన ఎమ్మెల్యే గారైనా మన ఇప్పుడు ప్రస్తుతం మన మినిస్టర్ గారినైనా పోయి అడిగా, అన్న టీడీపీ ఇది ప్రస్తుతం ఎక్కడ లేదో అది ఇస్తామా అన్న. అంటే నేను నీకు వాళ్ళు ఇచ్చేటట్టుంటే మనకి ఏ పార్టీ అయితే లే తీసేసుకుంటాంలే అన్నారు. మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ ఆయన అడిగితే ఓకే చేశారు. ఓకే చేసిన తర్వాత దీన్ని ల్యాండ్ ల్యాండ్ అక్విజిషన్ చేయడం జరిగింది. ఈ ల్యాండ్ అక్విజిషన్ చేసిన తర్వాత వెంటనే ల్యాండ్ డెవలప్మెంట్ చేయాల్సి వచ్చింది. యాక్చువల్గా ఈ పాండ్స్ ఉదయాన్నే ఒక ఆమె నెట్టంబాకు ప్రశాంత ప్రశాంత్ ఏదో చెప్పిందంటే ఈ గుంటలు మట్టి లేదు గిట్టి లేదని. ఆ రోజు సెంటు భూమి ఇచ్చేవాళ్ళు లేడు. ఇదే పరమానందం. ఇది పాండ్స్, ఇది ఈ పాండ్స్ అయితే ఏం చేస్తాం, లెవెల్ చేశారు. లెవెల్ చేసేసి నేను లెవెలింగ్ కూడా మా నేను హైదరాబాద్లో ఉన్నాను. మా బ్రదర్ ఫోన్ చేసాడు, మాకు వద్దురా మనం ఏదో ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకున్నాం ఇచ్చేసామంటే లేదు లేదన్నా డెవలప్ దీన్ని ల్యాండ్ ఎక్విజిషన్ ల్యాండ్ డెవలప్మెంట్ చేసి మనం బాగా చేయాలా ప్రోగ్రామ్ అన్నాడు. ఆయన సడన్గా చనిపోయినాడు. ఆ కార్యక్రమం అయితే నేను పూర్తి చేశాను. ఇది ఇది లేఅవుట్ చేసి ఓపెనింగ్ చేసి అన్నీ అయిపోయింది. అలాంటి పరిస్థితిలో దీనికి గుంటలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఉదయం ఏదో వాగిందంట ఆమె. తర్వాత ఈ ఇళ్ల విషయంకి వస్తే లబ్ధిదారులు ఎక్కువ మంది విష్ణురెడ్డి చేసేది ఒక నలభై యాభై ఇళ్ళు ఉన్నాయి. నలభై యాభై ఇళ్ళు యాభై ఇళ్ళు ఉన్నాయి. దాంట్లో ఆల్మోస్ట్ ఆయన ఒక ఏడు ఇళ్ళు కంప్లీట్ చేసి ఉన్నాడు. తర్వాత నాలుగు ఇళ్ళు స్లాబ్ లెవెల్కి వచ్చినాయి, మిగతా ఆల్మోస్ట్ బేస్మెంట్ లెవెల్ చేసేసినాడు. తర్వాత మేము చేసినది థర్టీన్ హౌసెస్, థర్టీన్ ఫోర్టీన్ ఫోర్టీన్లో నాలుగు అయిపోండే, రిమైనింగ్ ఒక తొమ్మిది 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 పది తొమ్మిది ఉన్నాయి. తొమ్మిదింట్లో కూడా ప్రింట్ ఫిలిం వేసాము. ప్రింట్ ఫిలిం వేసి కూడా ఆ రోజు ఏం ఆగామంటే ఆ నెట్టంబాక శాంతి అనేది మటుకు ఆల్మోస్ట్ అప్పుడే చేసేసిండే వాళ్ళే. ఆమె ఆమె ఏమందంటే మాకు సిమెంట్ బ్రిక్స్తో కట్టడానికి లేదు, మామూలు ఇటుక రాయితో కట్టాలా, స్లాబ్లు కట్టాలా, అవి చేయాలా, ఇవి చేయాలంటే మా నేను ఒక అబ్బాయిని పెట్టుంటే మేము ఎందుకు వస్తున్న రోజు ఆ అబ్బాయి ఏమన్నా అంటే సరే అమ్మా నువ్వు ఎట్టు కావాలంటే కట్టుకో, నీకు మనీ అయినా ఇచ్చేస్తామన్నారు. జరిగిపోయింది. దాన్ని ఎవరెవరో మాట్లాడి ఏమో చేసి పెద్ద ఇది చేసేసింది. ఫైనల్గా ఆ అమ్మాయి ఏదైనా పెట్టుంటే కూడా మనం చేసింటే ఇచ్చేస్తామని కూడా చెప్పాను నేను. అది జరిగింది. అది ఆమె చూపించే ఎస్టిమేషన్కి ఆగలేక వదిలేశారు దాన్ని. తర్వాత మిగతా కూడా ఎందుకని ఇన్ని రోజులు లేట్ అయిందనేది కూడా ఒక క్వశ్చన్ రావచ్చు మీకు ఒక విలేకరులు. ఈ లేఅవుట్లో ఏం చేశారంటే ఇది కట్టిన తర్వాత రెండు మూడు సంవత్సరాలు వరుసగా ఫ్లడ్ వచ్చింది. మేము చేయబోయేటప్పటికి అంతా వాటర్ ఫ్లో అయ్యేది, బ్రీచెస్ వచ్చింది. కొంచెం ఒకటి రెండు సార్లు నేను వచ్చి చూశాను, ఇది న్యాచురల్గా చేసిందా లేకుంటే ఇది కట్ అయిందని. ఒక ఒకసారి అయితే న్యాచురల్గానే కట్ చేశారు ఇక్కడ దీని లేఅవుట్ మేరకి, మేము పని చేయకూడదని.
వాళ్ళు బాగుపడేది లేదు, లబ్ధిదారులు బాగుపడలేరు. మా మీద ఏదో నిర్ణయం చేస్తారు, మా మీద లేదు. మా నలభై యాభై ఏళ్ల చరిత్రలో ఒక రూపాయి ఒక దగ్గర తాకిన వాళ్ళం కాదు, ఒక జోలి ఒక దానిలో పోయేవాళ్ళు కాదు. మాదే ఎంతో కాజేసుకుని ఆస్తులతో కూడా కనుక తీసుకున్నాం మేము, మాకు అవసరం లేదు. కాకుంటే వాళ్ళకి ఏదో చెప్పిన మాట కనుక పదిళ్ళైనా ఐదేళ్ళైనా మేము కూడా చేయాలంటున్నాడు. సేమ్ విష్ణురెడ్డి కూడా ఆ దగ్గర కంప్లీట్ చేయాలంటున్నాడు, ఆల్రెడీ స్టార్ట్ చేసారు, అయిపోతాయి. ఈ మధ్యలో ఇది ఎందుకు వచ్చిందంటే ఈ రెండు సార్లు ఫ్లడ్ రావడం ఎప్పుడు వచ్చినా రెండు మూడు నెలలు నాలుగు నెలలు గ్యాప్ తీసుకునేది. అసలు బురద ఇక్కడ నడవలేరు, ఇంత ఇంత వస్తుంది. దీనికి లెవెలింగ్ కూడా చేయాలని కూడా మినిస్టర్ గారితో కూడా చెప్పడం. ఇప్పుడు టైం అయిపోయింది, ఆల్రెడీ ఇల్లు స్టార్ట్ చేసింది కదా, చేసిన తర్వాత లెవెలింగ్ చేసుకోవాలన్నారు. అట్లాంటి ఇది వచ్చినాయి. ఎవరో ఒకరో ఇద్దరు ఉండి ఏదో పార్టీ వైజ్గా మమ్మల్ని ఏమో చేయాలంటే మేము చేసింది ఏంటంటే, నేను కానీ విష్ణుడు కానీ ఓన్లీ గిరిజన్స్ వల్లే. ఆ నరేంద్ర అనే అతను లాస్ట్ మిక్స్డ్గా అందరినీ కలిపి చేశాడు. మేము కూడా అడిగాను, మీరు ఎవరయ్యా ఏందయ్యా, ఒకసారి రెండుసార్లు నేను వచ్చిన వచ్చినా కూడా అటు వచ్చేది ఇక్కడ కనబడితే నేను అక్కడక్కడ చేశానండి, పొద్దుటూరులో చేశాను, ఆడ చేశాను, ఈడ చేశాను, నాకు టీడీపీ వాళ్ళదే ఇది అనుబంధం ఉంది, వాళ్ళతోనే నేను ఉంటాను, వాళ్ళ ద్వారానే చేస్తున్నాను అన్నాడు. అయితే ఇప్పుడు ఎవరి ద్వారా చేస్తానంటే, నేను ఊరికైనా ఒక రోజు పోయాను, మినిస్టర్ గారి కొడుకు కూడాను వచ్చేసి అన్నాడు. సరే చేసేది ఏదో నీట్గానే చేయబాబు, ఇది ఒక రోజుతో పోయేది కాదు, మేము గ్రామ విషయం ఇది అన్నాం. అందులో మేము ఈ గ్రామంలో పుట్టి పెరిగినాం, మేము వీళ్ళంతా మాకు చిన్నప్పటి నుంచి మాకు మా గ్రామము మేము ప్రతిదీ మేము చేస్తాం. తన్నితే రాయి ఎగిరిపోయి పడితే మేము చేయము. నేను ఒక నలభై ఏళ్ళు కడుతున్నాను, విష్ణు కడుతున్నాడు, మేము ఒక పదమూడు పద్నాలుగు ఏళ్ళు ఐదు దన్న చూడు మనం తన్నితే వెనక్కి పడిపోతారు దయగంది అంతే. ఆ తెలుగుదేశం ఆయన కట్టిన దన్నాడు, తెలుగుదేశం ఆయన ఆరు దన్నాలు కదా, ఏడు దన్నితే ఏం లాభం? అది జరిగింది. అంటే దీన్ని ఏదో పెద్ద విషయం చేసి ఏవో చేసి ఏమో ఈ రోజుకైనా మీడియా మిత్రులు చెప్పేదంటే, మీరు మా మీద ఏవో చేస్తున్నారు, మీరు ఏమైనా కంప్లీట్ చేస్తారా? ఈ రోజు వచ్చారు డోమ్ చేయము, వాడు ఆయనకు ఇరవై వేలు, ఈడు పదివేలు, ఆయన పదిహేను, ఆయన పదిహేను వేలు అన్నారు, అయిపోయారు, వెళ్ళిపోయారు, అయిపోద్ది, అది కంప్లీట్ అయిపోద్ది కాదు కదా. ఈ లబ్ధిదారులకు స్లోగా step by step step by step చేసుకుంటూ రావాలి, ఈ అవంతరాలన్నీ అధిగమించాలి. ఇవన్నీ చేసి అనుకున్న ప్రకారం మా వాళ్ళు వాళ్ళు ఉదయం లేస్తే మా దగ్గర ఉన్నోళ్ళు, ఈ పొలమంతా మాది, మేము సొంతంగా ఇచ్చింది. ఈరోజు ఎంత తెలుసండి ఈ వాల్యూ, దీని వాల్యూ ఆ రోజు ఇచ్చింది మేము కూడా ఇరవై లక్షల ఐదు వేలు. ఈరోజు more than sixty seventy lakhs ఉంది, ఇక్కడ యాభై అరవై లక్షలు ఉంది. అట్లాంటి పొలాన్ని త్యాగం చేసి మేము ఇస్తే మేము ఎందుకు లేదు వాళ్ళ దగ్గర ఇది చేస్తామండి, దేనికి ఇచ్చాము, వాళ్ళ కోసమే కదా మేము ఇట్లాంటి చేసేది. అలా చేసి ఏదో ప్రాపగండ చేసి చేయాలంటారు. మీరు అందరూ ఆలోచించుకొని లబ్ధిదారులు అందులో మేము చేసేది గిరిజన్స్ని వాళ్ళకి ఏమి అన్యాయం చేయకుండా కంప్లీట్ చేసి స్లోగా అయినా ఒకటొకటి అందులో ఏంటంటే కోడ్ ఒకటి వస్తుంది, కొన్ని సమస్యలు ఉన్నాయి, ఎవరెవరు అనుకున్నావో విష్ణుడి కానీ మేము కానీ స్లోగాన్ని కంప్లీట్ చేస్తామని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.
పాపం ఎన్నో రోజుల నుంచి ప్లాన్ చేసుకొని ఈరోజు మన సోమిరెడ్డి అన్న వరిగొండ గ్రామానికి రావడం జరిగింది.
ఆ వరిగొండ గ్రామంలో కూడా ఎవరో ఎవరో కూడా కాదు, ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరుడే కాదు, పార్టీదారుడు కూడా. నరేంద్ర అంట, ఒకప్పుడు ఆయన పార్టీలో ఉన్న వ్యక్తి. ఆయన మా నాయకుడికి అసలు సంబంధం లేని వ్యక్తి. కానీ ఆయన ఎప్పుడు కూడా ఏదైనా ఎక్కడైనా ఏదైనా జరిగిందంటే తప్పు జరిగితే అదంతా వృద్ధి మా గోవర్ధన్ అన్నకే, మా నాయకుడికే. అదేవిధంగా అతను బేసు మఠాల వరకు గట్టిపోయే అలవాటు అంట, అది అసలు మాకు తెలియదు. ఆయన ఎవరో పరిచయం చేస్తే కట్టమంటే ఎవరి ఇల్లు, అసలు ఆ ఇల్లు కూడా లబ్ధిదారులు ఎవరో కూడా తెలియని పరిస్థితి. ఆ ఇల్లు కట్టి అది ఎంత వచ్చిందో ఆ బిల్లు తీసుకొని అతను జంప్ అయిపోవడం జరిగింది. ఈరోజు నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు అతని మీద ఎక్కడైనా కేసు పెట్టు, మేమందరం సహకరిస్తాం. అతను జుట్టు పట్టుకొని తీసుకొచ్చి అది ఎందుకు జరిగిందో తీసుకొచ్చి విచారణ చేయిస్తాం, చేస్తాం. అంతే తప్ప నువ్వు వచ్చి మాకు ఒకప్పట్లో మా విన్నాం, మేము చూడలేదు, కానీ మా పెద్దల కాలంలో చెప్పేవాళ్ళు, పాపం కోటి రామ్మూర్తి అని ఒక అతను ఉండేదంట, బలాజ్యుడు, లారీలను కూడా ఆపేసేదంట, లాగేదంట. ఆ విధంగా నువ్వు ఈరోజు మంది మాకు బలంతో వచ్చి నువ్వు ఈ రోజన్నా నువ్వు భలే మళ్ళా విన్యాసాలన్నీ చూపించి కాలితో ఆ కట్టిపోయిన ఇంటిని అది నువ్వు హెచ్చరించుకున్నావో, ఆ పంటకాలం నీళ్లు మూడు రోజుల నుంచే ప్లాన్ చేసుకొని ఆ పంటకాలం నీళ్లు తగ్గొట్టించుకొని దాన్ని నువ్వు దాటినట్టుగా, ఆ రాయిని నువ్వు కాలుతో దన్నినట్టుగా, చేత్తో ఆ పిండిని నలిపినట్టుగా ఇవన్నీ చూస్తుంటే నిజంగా మాకు పాతకాలంలో కోడి రామ్మూర్తి గుర్తొచ్చాడన్నా. నిజంగా నీకు హ్యాట్సాప్ చెప్పాలి ఈరోజు. కానీ నువ్వు చేసిందంతా నిజం చెయ్యి, నిజం చెప్పు. ఎప్పుడు కూడా నీ నోటి గుండా నిజం అనేది రాదనే సంగతి తెలుసు. నీ పార్టీ వ్యక్తి అనే నరేంద్ర అనేవాడిని కూడా నువ్వు మా గోవర్ధన్ రెడ్డి గారికి నువ్వు ముడిపెట్టడం తప్పు చంద్రమోహన్ అన్న. నువ్వు ఇదే చెప్తున్నావు, నీకు ఇన్నిసార్లు చెప్పినా కూడా వ్యక్తిగతంగా మాట్లాడతావు, నీకు చేతగాని మాటలు మాట్లాడతావు. ఎన్నోసార్లు మేము చెప్తూనే ఉన్నాం, ఖండిస్తూనే ఉన్నాం. అయ్యే మిగతా ఇల్లు పక్కనే కట్టున్నాయి, నువ్వు దాటిపోయావు కదా. ఇక్కడ కట్టిన మా పార్టీ వాళ్ళు కట్టిన ఇల్లు ఉన్నాయి కదా, వాటిని దన్ను. నువ్వు బలాజ్యుడివే కదా, వాటిని ఒక్కింటిని దన్ను నువ్వు చూస్తాం. ఒక్క రాయి దీ నువ్వు చేత్తో చూస్తాం. లేదు ఒక్కసారి ఏదైనా దాంట్లో పట్టుకొని నువ్వు సిమెంట్ నలుపు చూద్దాం, చేయలేవు కదా. అక్కడికే నువ్వు ఎందుకు పోయావు? అక్కడికే తగ్గుట్టని పంటకాలం నీళ్లు ప్లాన్ ప్రకారం చేసిన ప్రకారంగా అక్కడికి ఎందుకు పోయావు? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు, అందరూ చూస్తున్నారు. సరేనన్నా, ఒక్క నీ హయాంలో, నీ టైంలో, ఐదు సంవత్సరాల టైంలో నువ్వు ఎక్కడైనా ఒక్క కాలనీ నిర్మించావా? ఇరవై రెండు పంచాయతీలు మండలంలో ఉన్నాయి కదా, ఒక్క కాలనీ ఏ పేరుతోనైనా సరే, ఏ ఊర్లోనైనా సరే కనీసం పది పదిహేను ఇళ్ళు కలిగినటువంటి ఒక కాలనీ నిర్మించావా? మల్లికార్జునపురంలో కూడా శంకార్బోళ్ళ అనుసంధానంతో వాళ్ళు డబ్బు ఇచ్చారు కాబట్టి, ఏదో నువ్వు దత్తతని తీసుకున్నావు కాబట్టి అక్కడేదో నాలుగు ఇళ్ళు కట్టేవేమో తెలియదు, కానీ మిగతా ఇరవై ఒక్క పంచాయతీల్లో నువ్వు ఎక్కడైనా కట్టావా? లేదు. ఎవరైనా నీ తరఫున కానీ మాట్లాడేదానికి డిబేట్ కరోనా వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారా? లేదు కదా. మరి నువ్వు అప్పట్లో ఖర్చులు లెక్క పెడతావు, ఒక చీటీ చూసి అప్పట్లో మా హయాంలో సిమెంట్ ఎంత అంటావు, ఈ రోజు హయాంలో సిమెంట్ ఎంత అంటావు.
So.
అంటే సిమెంట్ పెరిగిపోవటం కూడా మా తప్పేనా? అది కూడా మేము చేసిన తప్పేనా? సిమెంట్ పెరగటం అంటే ఆ రోజు నీ టైంలో అప్పుడెప్పుడో సిమెంట్ చెప్పావు నువ్వు ఎన్టీఆర్ నా టైంలో, చంద్రబాబు టైంలో ఆ టైంలో కట్టించలేదు కాబట్టి నువ్వు ఉండింది అప్పుడు ఎన్టీ రామారావు టైంలో చెప్పావు. ఆ రోజు సిమెంట్ కాస్ట్ వేరు, ఈ రోజు సిమెంట్ కాస్ట్ వేరు. అయితే ఈ రోజు నువ్వు మొన్న నీ మధ్య కాలంలోనే ఒక నాలుగు సంవత్సరాల క్రితం కదా నువ్వు అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నావు, అప్పుడు పుట్టి ధాన్యం అంతా. ఈ రోజు మా నాయకుడు వ్యవసాయ మంత్రిగా ఉన్నాడు కదా, ఇప్పుడు పుట్టి ధాన్యం అంతా. ఆ రోజు పదమూడు వేలు, ఈ రోజు ఇరవై మూడు వేలు. అన్నా మాట్లాడే ముందు కనీసం బుద్ధైనా ఉండాలా, సిగ్గైనా ఉండాలన్నట్టు మాట్లాడబాకు ఎప్పుడు కూడాను. ప్రజలు అనేది చూస్తున్నారన్నా అన్నీను, నువ్వు గమనించుకోవాలా, ఏది నిజం మాట్లాడాలా ఏది మాట్లాడకూడదు అనేది కూడా తెలుసుకోవాలన్నా. దయచేసి నువ్వు రేపు నా మీద ఎన్ని మాట్లాడించినా పర్వాలేదన్నా, నువ్వు మాట్లాడేది నిజమే మాట్లాడు. రెండోది వ్యక్తిగతంగా మాట్లాడబాకు. మాటకు వస్తే మా నాయకుడు ఇల్లు అంటావు, మా నాయకుడికి ఇల్లు ఏంది, మా నాయకుడు ఇల్లు కట్టుకోలేంత పరిస్థితిలో మా నాయకుడికున్న ఆస్తి అంతా పాస్తి అంతా, మా నాయకుడు మొదటి నుంచి కూడా ఏ విధంగా ఉన్నాడు, ఏ విధంగా సమితి ప్రెసిడెంట్గా పద్దెనిమిది సంవత్సరాలు వాళ్ళ తండ్రి రమణారెడ్డి గారు చేశారు, అక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చాడు, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎంత చేశాడు, ఏ విధంగా కాలేజీ కట్టించాడు, ఇవన్నీ కూడా రాజకీయంలో ఉండి చేశాడా లేక చేశాడా? కానీ నువ్వు వ్యక్తిగతంగా ఇల్లు కట్టించుకున్న దానికే నువ్వు కరోనా ఇల్లు అని అది ఇదని అసభ్యకరంగా మాట్లాడతావే. నువ్వు మీ నాయన అల్లీపురంలో కట్టించుకున్న అవినీతి ఇల్లు అయితేనే కదా నువ్వు ఈరోజు ఇంట్లో లేకుండా పోయావు అసలు. అది అవినీతి ఇల్లు కాకుండా నువ్వు నిజాయితీగా మీ నాయన నువ్వు ఇద్దరు కట్టించుకొని కానీ ఉంటే ఈ రోజు నువ్వు ఆ ఇంట్లో ఉండుండేవాడివి కదా. ఈ రోజు నీకు ఆ కలిసి రాలేదా ఇల్లు అని అంటే అది ఎంత అవినీతితో కట్టించుంటే, రాయి రాయి ఇటుక ఎంత అవినీతితో పేర్చుంటే ఈ రోజు నువ్వు కలిసి రాకుండా ఆ ఇంట్లో నుంచి నువ్వు నెల్లూరు వాస్తు బాగలేదని, నువ్వు కలిసి రాలేదని, నువ్వు గెలవడం లేదని నువ్వు నెల్లూరుకి ఇంట్లోకి మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? కనీసం నువ్వు మాట్లాడే ముందు మనం ఏం మాట్లాడుతున్నావు అనేది కూడా నువ్వు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది చంద్రమోహన్ అన్న. ఇదే నీకు నేను చెప్తున్నా, వ్యక్తిగతంగా ఎప్పుడు మాట్లాడబాకు. నువ్వు అవినీతి పరుడని నువ్వు మా నాయకుడు నువ్వు వాల్చినంత అవసరమే లేదన్నా. అవినీతి సామ్రాట్ అన్నా నువ్వు, నువ్వు ఎట్లా అవినీతి పరుడు, ఆయన ఏందన్నా ఇవరేందన్నా ఇంకొకరేందన్నా, నువ్వు అవినీతికే సామ్రాట్ అన్నా. ఏ పథకం వచ్చినా కూడా నువ్వు ఎంత దోచుకొని ఉంటావు, ఎంత చేసి ఉంటావు, నువ్వేందన్నా నువ్వు అవినీతి ఒకరి గురించి మాట్లాడేది దెయ్యాలు వేదాలు ఒలించినట్టుంటదన్నా నువ్వు మాట్లాడితేనా. నీ నాయకులు ఇప్పుడున్న నీ అనుకుండే నాయకులు ఈ ఊర్లో కనీసం ఒక మరుగుదొడ్డి కట్టించారా, గతంలో ఒక ఇల్లు కట్టించారా? నువ్వు ఏం గురించి మాట్లాడతావన్నా, ఎందుకు మాట్లాడతావన్నా, మాట్లాడి పది ఎందుకు మాట్లాడించుకుంటావన్నా? ఎవరికి తెలియదన్నా, వ్యక్తిగత విషయాలు తెలుసు, మన్నీ తెలుసు. నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడితే ఇంకా లోతుకు పోవాల్సి వస్తుందన్నా. నిజంగా కూడా మనసున్న మహారాజు మా నాయకుడు. మేము కేబినెట్ మీటింగ్లో రైతు రథాల మీద ఎంక్వైరీ చేయాలని ఒక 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 ఒకనొక దశలో ఒక మాట అక్కడ వస్తే అక్కడ మనసున్న మహారాజులు మా ఇద్దరు, మా ముఖ్యమంత్రి గారు అయితే మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు అయితే వాళ్ళిద్దరూ ఏమన్నారో తెలుసా? ఈ విషయం ముఖ్యంగా కూడా మీడియా ద్వారా ప్రజలకు తెలియాలి. అయ్యా అన్న, వద్దు, దయచేసి ఇది రైతులకు సంబంధించిన విషయం. రైతు రథాల కేసులో ముఖ్యంగా ముందు మనం పెట్టాల్సింది రైతుల మీద కేసులు పెట్టాలా, వాళ్ళు అల్లాడిపోతారు. తర్వాత ఇతను మనం అరెస్ట్ చేయాలా. కాబట్టి ఇప్పటికే రథాల విషయంలో, ట్రాక్టర్ల విషయంలో నష్టపోయారు. అదే విధంగా మరలా కూడా మళ్ళీ ఇప్పుడు కూడా.
మాట్లాడు, చెప్పండి.
కామిరెడ్డోరు పొలం ఇచ్చిన వల్ల గందరికి గిరిజనులకే ఇచ్చారు. వాళ్ళు గట్టి ప్రయత్నాల్లో బేస్మటాలు కట్టాలని పిల్లర్సులు వేసి గట్టి రాయి తెచ్చి కడుతున్నారు. వాళ్ళని బోల్తా చేసేదానికి ఉడాస పని నేర్చుకునే కాబట్టి నువ్వు ఈరోజు కాలుతో దంతం నీ చేతులు వచ్చిన వాళ్ళని తీసుకొని వచ్చి సక్రంగా పని సక్రంగా నువ్వు నిక్కన శుద్ధుండేవాడు అయితే ఆ పని చేయొచ్చా? నువ్వు కాలుతో దన్నొచ్చా? కట్టిన గోడని నువ్వు చేయొచ్చా?
అసలు పూర్తిగా పూర్తిగా బాగా కట్టట్లేదని చెప్తున్నారు కదా.
అదే మీ చిన్న ఎవరు చెప్పారు నీకెవరు చెప్పినట్టు? నువ్వు పార్టీ నాయకులు చెప్పారా, లేకుంటే ఇక్కడ గ్రామస్తులే చెప్పారా? మీ చిన్న దన్నట్టు గోడలు దంతే నీ కాళ్ళే ఇరిగిపోతాయి. మరీ మరీ మా కాకా గోవర్ధన్ రెడ్డి టైంలో ఎప్పుడైనా సరే ఎప్పుడు అన్యాయం జరగదు. అవి నిన్న రోజులు చెప్తా ఉండ నీకు గుర్తుగా చెప్తాను. గిరిజన నాయకుడిని, ఒక సొసైటీ ప్రెసిడెంట్ని గుర్తుపెట్టుకో రెడ్డి గారు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.